అందరికీ నమస్కారం అండి. నిన్న నన్ను ఇద్దరు ముగ్గురు వచ్చి షిరిడీ వెళ్ళినప్పుడు మీరు ఏం పట్టుకెళ్తారో, అక్కడ ఫుడ్ తింటారా, లేకపోతే ఏం చేస్తారో అని నన్ను అడిగారండి. అడుగుతుంటే ఫోన్ల ద్వారా అడిగారు, వాళ్ళు షిరిడీ వెళ్తున్నారు అది ఇది అని. మీరు ఎక్కువ వెళ్తూ ఉంటారు కదా, అలాంటిది ఏం చేస్తారు అనేసి నన్ను అడిగారు. అడిగిన దానికి నేను ఒక చిన్న వివరణ ఇస్తానండి. మేము షిరిడీ వెళ్తామండి. వెళ్ళేటప్పుడు ఏం చేస్తానంటే నైటు చపాతీ పిండి నానబెట్టేసుకుని తెల్లవారుజామున లేచి చపాతీలు ఎక్కువగా కాల్చేసి, ఎక్కువ అంత దొంతర కాలుస్తాం మేము. పెద్ద చపాతీలు ఇంత దొంతర కాల్చేస్తాను నేను. కాల్చేసుకుని దానికి సంబంధించి ఏదో ఒక చట్నీ, గట్టి చట్నీ, కంద పచ్చడి గట్టిగా చేస్తాం మేము, బాగుంటుంది. నేను కాశీ టేపు వెళ్ళినప్పుడు కూడా కార్తీక మాసం అయితే కంద పచ్చడి చేసుకెళ్ళి అందరికీ పెడతాను, అది అలవాటు నాకు. అలాగే చపాతీలో కూడా కంద పచ్చడి బాగుంటుంది అనేసి గట్టి పచ్చడి ఒక సీసాడు పచ్చడి పట్టుకుని ఈ చపాతీలు ఎక్కువ దొంత కాల్చేసుకుని పెట్టేసుకుని, చిన్నది హాఫ్ లీటర్ కుక్కర్ ఉంటుంది కదండి, చిన్న కుక్కర్ ఉంటుంది, అది కరెంట్ కుక్కర్ పెట్టుకుంటాం. కరెంట్ కుక్కర్ పెట్టుకుని దాంట్లోనూ కొంచెం బియ్యం కొద్దిగా మన సోనా మసూరి రైస్ లాంటిది, తర్వాత ఏమో పెరుగు ప్యాకెట్లు, పాలైతే అక్కర్లేదు, పెరుగు ప్యాకెట్లు, ప్యాకెట్లు తొందరగా పులుపు రావు కదండి, పెరుగు ప్యాకెట్లు, అలాగే కొన్ని తినే పళ్ళు లాంటివి, పిల్లలు వాళ్ళు ఉంటే ఏమన్నా తినుబండారాలు ఏమన్నా కావాలితే ఎక్కువ రవ్వ లడ్డు పట్టుకెళ్తాను నేను ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే అది ఒక్కటి తిన్నాం అనుకోండి కొంచెం కడుపులో దండిగా ఉంటుంది, అందుకని రవ్వ లడ్డు అలాంటివి పెడతా ఉంటాను. పెట్టి ఏం చేస్తానంటే కుక్కర్ పట్టుకెళ్తాను కదండి, ఒక డబ్బా ఒకటి పెట్టుకుంటాను, దాంట్లో పప్పు లాంటివి అవి పెడతాను. పప్పు కొంచెం చింతపండు పోపులన్నీ కలిపేసి నీ పోపులింత అలా పెడతాను. ఎందుకు పెడతాను అంటారేమో, అక్కడికి వెళ్ళిన తర్వాత అండి నేను బయట అలాంటి ఫుడ్ తింటే నాకు ఇబ్బందిగా అనిపిస్తుందండి, గొంతుకులో ఒకలాగా కడుపులో ఒకలాగా అనిపిస్తుంది. తినే ఎన్ని మెతుకులైనా ఇంత పెరిగేసుకు తిన్నా కానీ బాగుంటుంది కదా అని ఆవకాయ పచ్చడి, అల్లం పచ్చడి ఇలాంటివి పెట్టుకుని కొంచెం కొంచెం పెట్టుకుని ఒక బ్యాగ్ సర్దుకుని వెళ్తూ ఉంటాం. నా కూడా ఎప్పుడు నలుగురు ఐదుగురు ముగ్గురు అలా ఉంటా ఉంటారు. ఈ చపాతీలు ఏం చేస్తానంటే తినటానికి కాదండి, వెళ్ళేటప్పుడు పెరుగన్నం కూర అన్నం కూడా పెట్టుకుంటాను. వెళ్ళేటప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే వరకు అయ్యే తింటాం మేము. మేము బయట ఫుడ్ ఇంకేం తినం. పెరుగన్నం తోడు పెట్టేస్తే తెల్లారి పొద్దున్న తింటాం. టిఫిన్ మానేసి పెరుగన్నం తింటాం. అది కాశీయేపు ఎక్కువ ప్రయాణాలు, ఎక్కువ యాత్రల ప్రయాణాలు చేసినప్పుడు అదే ఫుడ్ నేను కంటిన్యూగా పట్టుకెళ్తాను. చపాతీలు ఎందుకు పట్టుకెళ్తానంటే ద్వారకామాయి దగ్గర ఎక్కువ ఉంటారండి పెద్దోళ్ళు, బాగా అక్కడ కూర్చుని ఉంటారు, చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తానంటే నేను ఈ చపాతీలు పట్టుకుని వెళ్ళి ముందు ధూళి దర్శనం చేసుకుంటాం మేము. అక్కడి నుంచి చూస్తానికి ఉంటుంది బాబాని. అలా ధూళి దర్శనం చేసేసుకుని వెళ్ళేటప్పుడే ఆటో దిగి అక్కడ స్టేషన్ నుంచి ఆటోలో వెళ్తాం. దిగేసి దర్శనం చేసేసుకోగానే మళ్ళీ బ్యాగులు అవన్నీ ఆటోలోనే ఉంటాయి కదా, ద్వారకామాయి దగ్గర దాకా వస్తుందండి ఆటో, అక్కడ దిగుతాం. సావిడి పక్కన పెడతాడు ఆటో. ఆ తర్వాత ఇవన్నీని ఈ చపాతీలు పట్టుకొచ్చేస్తాను, పచ్చడే చపాతీలు, ప్లేట్లు, డిస్పోజల్ ప్లేట్లు పెట్టుకుంటాను. 2 చపాతీలు అంత పచ్చడి పెట్టేసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేస్తానండి. ఆ ద్వారకామాయి దగ్గర ఉంటారు, చాలా జనం ఉంటారు, అందరికీ ఇస్తాను. బాగా ఎక్కువ ఉన్నారనుకోండి, పెద్దది కదా, ఒకటి ఇచ్చి ఒక్కొక్క అరటిపండు పెడతాను, లేదు అంటే 2 చపాతీలు పెట్టేస్తాను. పెట్టేసేసి మేము రూమ్కి వెళ్ళిపోతాం. రూమ్కి వెళ్ళి మన స్నానాలు అన్నీ అయిన తర్వాత అప్పుడు రైస్ కుక్కర్ ఆన్ చేసేసి రూమ్లోను వచ్చేస్తాం మేము. వచ్చేసి దర్శనాలు అన్నీ చేసుకుని వెళ్ళేటోడికి రైస్ వండి ఉడికి ఉంటుంది. అప్పటికి మనకి పట్టుకెళ్ళిన పచ్చడి పెరుగు అవి ఉంటాయి కదా, పెరుగు పచ్చడితోటి కొంచెం రైస్ తినేస్తాం. ఆ తర్వాత తెల్లారి ఒకవేళ తెల్లారి ఉంటాం కదండి, ఉన్నప్పుడు ఏం చేస్తానంటే అన్నం ఏమో వండేసి ఒక గిన్నె, చిన్న గిన్నెలు 2 ఉంటాయి దాంట్లో, ఒక గిన్నె అన్నం వండేసుకుని పక్కన పెట్టేసుకుని, ఒక గిన్నెలోనేమో అంత పప్పు వేసేసి ఇంత చింతపండు కారం ఉప్పు అన్నీ వేసేసి దాని మీద పెట్టేసి మనం బయటకు వచ్చేసాం అనుకోండి, మనం వెళ్ళేటోడికి ఉడుకుంటుంది. దాన్ని ఆ గ్లాస్ తోటి ఒక తిప్పు తిప్పేసుకుని కొంచెం మళ్ళీ అది గిన్నెలోకి తిరగేసేసి దాంట్లో పోపు వేసుకుని తాలింపు వేసుకుని తింటాం. అది నా విషయం, నేను అలా చేస్తానండి. చాలా యాత్రలు తిరుగుతాను కానీ కొన్ని జాగ్రత్తలు, అటువంటి జాగ్రత్తలు తీసుకుని చేస్తాను. సరదాగా ఏదన్నా తినేదైతే తింటాను తప్ప బయట ఫుడ్ తినండి. ఎందుకంటే నా అవస్థలు అటువంటివి, లోపల కడుపులో మెస్ ఉంటుంది, అలాగే ఇబ్బందులు ఉంటాయి. ఈ ఇబ్బందులు ఎందుకు మనం పడతామని ఒకసారి వేసారు మెస్సు, మళ్ళీ అవసరం వచ్చి ఇంకోసారి వేసారు, మళ్ళీ ఆ ఫుడ్ పడకపోతే మళ్ళీ అనారోగ్యం పాలవుతాం కదా అని మనం జాగ్రత్తగా ఉండి భగవంతుడి మీద భారం వేయాలి తప్ప మనం ఏమో జాగ్రత్త లేకుండా దేవుడి మీద భారం వేసినా దేవుడు ఏం చేస్తాడండి కదండి. అది నేను చేసేది. వాళ్ళు చెయ్యమని అడుగుతున్నారు మొన్నటి నుంచి, మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళొస్తా ఉంటారు కదా అనేసి. నేను 2 సంవత్సరాలు ప్రతి నెల తిరిగానండి షిరిడి. ఈ కరోనా వచ్చిన తర్వాత డాక్టర్ గారు మీరు ప్రయాణం చేయకండి కరోనా టైం అప్పుడు అని అన్నారని ఆ ప్రయాణం ఆగిపోయింది తప్ప, లేకపోతే ఎక్కువ వెళ్తూ ఉంటానండి. ఎంత బాగోకపోయినా యాత్ర అనేది బాగానే చేస్తాను, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుని చేస్తాను అనమాట. అదండి నా వెళ్ళే ప్రయాణానికి నేను జాగ్రత్త తీసుకునేవి. అలాగా తేలికపాటి చీరలు పెట్టుకుంటాను, సిల్కీ సింథటిక్ చీరలు ఉంటాయి కదా అవి పెట్టుకుంటాను. మరి గుచ్చుకునే చీరలు అవి పెట్టుకుని ఆ జర్నీ చేయలేం కదా అని అలా పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి వారం రోజులు ఉంటాం, ఒక్కోసారి 5-6 రోజులు ఉంటాం. చూసినయే చూడాలంటే ఇంక అస్తమానం వెళ్ళం కనుక కొన్నే చూస్తూ ఉంటాను, అలా చేస్తానండి. ఎక్కువ కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో మొత్తం అంతాను హరిద్వార్కేసి టేపు గంగోత్రి, యమునోత్రి మొత్తం తిరిగేసాను. ఎటొచ్చి మీకు మంచు లింగం దగ్గరికి నాకు అనుమతి ఉండదు కనుక నేను వెళ్ళలేదు. అదండి. అందరికీ నమస్కారం.